ఎందుకమ్మా ఆకు వస్తున్నా?
ఏం లేదా ఆంటీ, మా అత్తయ్య గోరంటాకు ఇచ్చింది పట్టమని, అది మొత్తం కింద పోయింది. ఏదో ఒక ఆకులే పట్టిద్దామని, ఏదైనా గ్రీన్ కలరే కదా ఉండిద్ది, అందుకని ఏదో ఒక ఆకు కోసుకొని పట్టిచ్చేస్తా, ఆమె పెట్టుకునిద్ది, నాకెందుకు.
గోరంట పట్టే అమ్మా సురేఖ,
ఆ తెచ్చారుగా పట్టే అత్తయ్య, తీసుకొస్తున్నా.
తీసుకురా అమ్మా. కొంచెం కొబ్బరి నూనె కొడితే అమ్మా, కొంచెం కొబ్బరి నూనె వేసి రుద్దుకొని పెట్టుకుంటే బాగా నిగనిగలాడిద్దమ్మా.
ఆ ఆ ఆ సరే అత్తయ్య.
ఒక చొక్క కొబ్బరి నూనె చేతిలో.
చేతి మీద
చాలు చాలు చాలు, కొంచెం పెట్టమ్మా.
నేనే పెట్టినా?
పెట్టు.
ఇవ్వండి.
ఆహా అట్ట కాదు కానీ బాగా ఎర్రగా పండుద్ది అది. కొంచెం బాటిల్ అది ఉంది కెమికల్, అది అది వేసుకురాపో, భలే ఎర్రగా పండింది. మొన్న ఒక వేరే ఆమె పెట్టుకుంది, వాళ్ళ ఫంక్షన్ లో భలే పెట్టుకున్నారు వాళ్ళు.
సరే
ఆ ఏ ఇంకొంచెం ఇంకొంచెం బాగా బాగా పండిద్ది కొద్దిగా.
చాలా
ఆ చాలు ఇంక తీసుకురా. ముందు నేను పెట్టుకున్నాక నువ్వు పెట్టుకోవాలి, నేనే కదా తీసుకొచ్చాను.
సరే, ముందు మీరే, సరే మీరే పెట్టు.
ఆ ముందు నేను బాగా రెండు చేతులు ఎండ పెట్టుకున్నాక మిగిలితే పెట్టుకో, లేకపోతే పెట్టుకోకు. ఆ పెట్టు,
సర్లే, నాకేం వద్దులే. ఆషాఢ మాసంగా ఒక చుక్క కూడా పెట్టుకోవద్దా కనీసం నేను?
నేను పెట్టుకున్నాక మిగిలితే పెట్టుకో, నేనేగా కోసుకొచ్చాను.
సరే కోసుకొచ్చారులే, కోడల్ని కదా,
ఆ బాగా పండాలి, బాగా పండాలి.
బాగా బండారనే రుబ్బాను అత్తయ్య. చూసుకోండి అత్తయ్య, నిండిందా చేతి నిండా? చాలా
ఏందమ్మా చెయ్యి ఎర్రబడలేదు ఇంకా?
అచ్చం ఆకైతే పండేది, మీరు అయ్యి వేయించుకున్నారు, ఆ కెమికల్స్ అయ్యి వల్ల పండట్లేదేమో, నాకేం తెలుసు.
అమ్మాయి నువ్వేంది బుక్క ఇస్తున్నావు కానీ అయ్యి వేస్తే ఇంకా బాగా పండాలి అమ్మాయి, కొంచెం ఏంది ఎర్రబడలేదు ఇంకా?
ఏం అవసరం, అచ్చం ఆకు చాలు. అసలు అవన్నీ వేయడం వల్ల ఆకు పండడం మానేసిందో ఏమో మరి.
నేను అయ్యి వేసుకోవడం వల్ల పండట్లేదు అంటవా?
ఆ అంతే, లేకపోతే ఉట్టి ఆకైతే బాగా పండేది.
ఏం సురేఖ అరగంట అయింది అసలు పండలేదు, కాలికి పండలా చేతికి పండలా, కొంచెమైనా పండాలిగా చూడు.
నేను
నేను అది ఇది కలిపాను అది ఇది కలిపాను అంటున్నావు చూడు, అసలు చూడు అసలు పండిందా
అవును మరి ఆకు నేను మంచిది పట్టాను, మీరు తెచ్చింది
అమ్మాయి? వాసన కూడా వేరుగా ఉంది అమ్మాయి,
ఏం ఎరుగుంది, గ్రీన్ కలర్ ఉంది ఆకు.
గ్రీన్ కలర్ ఉంటే సరిపోయిందా?
ఆ అంటే మరి గ్రీన్ కలరే కదా గోరింటాకు ఉండేది.
వద్దమ్మాయి చూడు ఎట్ట పండిందో అసలు.
అందుకే కెమికల్ వేయించుకోవద్దు అత్తయ్య, మంచి ఆకు పెడతాను అన్నా. మీరే మధ్యలో దూరి కెమికల్ కలుపు అది కలుపు ఎర్రగా పండిద్ది అన్నారు, అసలు మొత్తానికి పండకుండా పోయింది.
సర్లే ఇంకోసారి తెచ్చుకుంటాను కానీ నేను కెమికల్ వేసుకోను ఈసారి.
సర్లే మంచి ఆ మంచి ఆకు తెచ్చుకోండి ఈసారి.
ఆకు మంచిదే కోసుకొచ్చానమ్మాయి,
మరి పండాలి కదా, అప్పుడు మీరు తెచ్చిందే కదా నేను.
ఏదో జరిగిందిలే, నాకు తెలియకుండా ఏం జరిగిందో నాకు తెలియదు కానీ జరిగింది. ఎందుకంటే ఇది వాసన కూడా గోరంట కోసం లేదు. అదేమంటే కెమికల్ పోసాను అంటున్నావు కానీ ఇది గోరంట కోసం లేదు.
చూడు, గోరంటాకు వాసన లాగా లేదు.
గోరింటాకే అత్తయ్య. ఉమ్.
లేదు, నేనే చెట్టు నుంచి గోరంటాకే కోసుకొచ్చాను. చూడు అసలు ఏం పండ, కనీసం ఇంత అరగంట ఉంటే ఎర్రైన పడాలిగా.
అంటే
సర్లే పడేసి, ఈసారి నేను ఆ కెమికల్ అవి కలుపుకోను, నేనే కోసుకొచ్చుకొని నేనే పట్టుకుంటాను ఈసారి.
ఏమనుకోకండి అత్తయ్య, ఒక విషయం చెప్తాను.
ఏం చేసావు?
మీరు తెచ్చిన గోరింటాకు పోతే నేను అక్కడ పిచ్చాకులు తెచ్చి పట్టుకొచ్చాను.
నా నాకు అనుమానంగానే ఉంది నీ మీద, ఎందుకంటే ఆకు గోరంటాకు వాసన లేదు, నువ్వేదో చేసావు తింగర పని కదా. ఏం చేసావు నిజం చెప్పు.
అంటే గోరింటాకు మొత్తం కింద పోయింది, ఏం చేయాలో అర్థం కాక షింక్ లో పడిపోయింది.
ఆ కవర్ పడేసి పిచ్చాకు కోసుకొచ్చి పట్టావు.
మరి ఏదో ఒకటి గ్రీన్ కలర్ కనిపి.
నిన్ను అట్టిట్ట కాదు అమ్మాయి.